Karnataka జిల్లా హూస్పేట్లో ఒక గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఒక ఘటన చోటు చేసుకుంది. అదే దాన్ని ఫస్ట్ యాక్సిడెంట్ అనుకున్న తర్వాత తన భార్యకి అనుమానం రావడంతో పోలీసుల ఫిర్యాదు ఇవ్వడంతో పోలీసులు రంగంలో దిగి ఆ ఎంక్వైరీ చేయగా దాని తర్వాత దీంట్లో ఒక సినిమాని తలపించేలా ఒక సీన్ అయితే బయటకు వచ్చింది. ఒక మూట ఎవరైతే ఒక మూట ఆ ఈ గం గంగాధర్ చనిపోయినటువంటి వ్యక్తి, యాక్సిడెంట్ లో చనిపోయినటువంటి వ్యక్తి గంగాధర ఉన్నారో అతని పేరు మీద అతనికి తెలియకుండా ఒక ఇన్సూరెన్స్ బీమాని, హెల్త్ బీమాని అయితే చేయడం జరిగింది. దాదాపు ఆ బీమా పదిహేను కోట్ల వరకు చేయించడం జరిగింది. అయితే ఆ గంగాధర్ ఎవరైతే ఉన్నారో తనకి ఒక ఫేక్ ఫేక్ భార్యను కూడా హులిగెమ్మ అనే ఒక మహిళను కూడా ఏర్పాటు చేశారు. అయితే తను కొన్ని రోజులుగా పక్షవాతంతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఇంకా తను మరణించడం లేదు అని ఆ గ్యాంగ్ తనని కిడ్నాప్ చేసి ఆ గ్యాంగ్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా హూస్పేట్లోని గంగావతి ప్రభుత్వ కళాశాల వైస్ ప్రిన్సిపల్, కృష్ణా బ్యాంక్ ఉద్యోగి యోగిరాజ్ సింగ్, గోసంగి రవి, అజయ్, రియాజ్ వీళ్ళందరూ కూడా ఒక మూటాగా ఏర్పడి గంగాధర అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతన్ని కిడ్నాప్ చేసి అతను ఇంకా చనిపోవట్లేదు, ఈ బీమా ఐదు కోట్ల బీమా ఏదైతే హెల్త్ ఇన్సూరెన్స్ ట్వంటీ ఫైవ్ ఉందో ఆ దాన్ని కూడా వాళ్ళు తీసుకోవాలని ప్లాన్ చేసి గంగాధర్ అని ఒకరోజు కిడ్నాప్ చేసేసి అతన్ని చంపేసి దాని తర్వాత ఒక రోడ్ పైన యాక్సిడెంట్ లాగా చిత్రీకరించారు. అయితే దాని తర్వాత తన భార్య ఎవరైతే ఉన్నారో తన భార్య కూడా తన ఏదైతే తన మర్డర్ అది యాక్సిడెంట్ జరిగిందో తన పైన అనుమానాలు ఉన్నాయంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఇక్కడ వాళ్ళు గుర్తించలేనిది ఏంటంటే ఆ మూట ఎవరైతే ఉన్నారో గంగాధర కొన్ని రోజులుగా పక్షవాతంతో బాధపడుతున్నారు. ఆ బాధపడినప్పుడు అతను బండెలా డ్రైవ్ చేస్తారు, తనకి యాక్సిడెంట్ అయింది ఎలా అవుతుందని తన భార్య అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఎంక్వైరీ చేయగా ఇది ఏదైతే ఈ సినిమాని తలపించేలా సీన్ ఉందో అది బయటకు వచ్చింది. అయితే దాని తర్వాత వీళ్ళు ఎవరెవరైతే ఉన్నారో కిడ్నాప్ చేసిన వాళ్ళు వాళ్ళను పట్టుకున్నారు. పోలీసులు విచారించిన తర్వాత వాళ్ళు ఏదైతే ఇప్పటి వరకు తన పేరు మీద చేసినటువంటి బీమా ఐదు కోట్ల బీమా ఉందో దాన్ని తీసుకోవడానికే మేమంతా కూడా తనని కిడ్నాప్ చేసి ఒకరోజు తనని చంపేసి ఇది రోడ్ యాక్సిడెంట్ గా చిత్రీకరించడం అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనము ఏవైతే సీన్స్ చూస్తామో ఆ పాలసీల కోసము ఫ్యా కుటుంబ సభ్యుల్ని చంపేయడం అయితే చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఏదైతే వేరే వాళ్ళ పేరు మీద కూడా ఈ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ బీమాలు కానీ చేయించి వాళ్ళని చంపే ఘటన అయితే మనం ఇప్పుడు కర్ణాటకలో చూస్తున్నాం. అయితే ఇప్పటి వరకు ఈ ఐదు కోట్ల బీమా ఏదైతే ఉందో దాన్ని ఎలాగ అంటే ఒక బీమా చేయించుకోవాలి అంటే ఫ్యామిలీలో ఉన్నటువంటి డీటెయిల్స్ కూడా తీసుకొని చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక ఫేక్ ఉన్నటువంటి ఒక మహిళను తీసుకొచ్చి తనకు అతను భార్య భార్య అని పరిచయం చేసేసి వాళ్ళకు ఒక హెల్త్ బీమాని క్రియేట్ చేసేసి ఐదు కోట్ల ఐదు కోట్ల విలువ చేసే బీమాని కూడా వాళ్ళు క్రియేట్ చేశారు. అది ఎంతకు రాకపోవడంతో కూడా తను గంగాధర ఇంకా చనిపోలేదంటూ ఇంతకు దారుణానికి పాల్పడడం జరిగింది. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి ఘటనలు ఏవైతే ఉంటాయో దాంట్లో కూడా కుటుంబ సభ్యులని పాలసీల కోసం చంపడం చూస్తున్నాం. కానీ ఇదైతే కొత్తగా కనబడుతుంది. అతను అయితే వాళ్ళ భార్యకి అనుమానం రాకపోయి ఉంటే కూడా వాళ్ళకి ఏదైతే ఐదు కోట్ల బీమా ఉందో, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉందో అవి కూడా వాళ్ళు తీసుకొని ఉండేవాళ్ళు. వీళ్ళు మళ్ళీ ఎవరైతే ఈ గ్యాంగ్గా ఏర్పడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ప్రభుత్వ కళాశాలలో వైస్ ప్రిన్సిపల్గా కృష్ణ పనిచేస్తున్నారు, బ్యాంక్ ఉద్యోగ యోగిరాజ్ సింగ్ పనిచేస్తున్నారు. ఈ బ్యాంక్ ఉద్యోగి యోగిరాజ్ ఎవరైతే ఉన్నారో అతను నాకు అతను బ్యాంక్లో పనిచేస్తున్నాడు కాబట్టి వీటి గురించి పూర్తి అవగాహన ఉంటుంది. పూర్తి ఎల్ఐసి కావచ్చు, అటు హెల్త్ బీమాలు కావచ్చు, వాటిపైన అవగాహన ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ ఒక మూటాగా ఏర్పడి ఎవరైతే చదువుకోకుండా ఉంటారో వాళ్ళకి ఆ అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళ పేర్ల మీద, ఇది కూడా ఒక పెద్ద స్కామ్ అనుకోవచ్చు, వాళ్ళ పేర్ల మీద బీమాలు తీసుకొని వాళ్ళని చంపేసే చంపేస్తే మనకు బీమా వస్తుంది అనే ఆలోచనతోటైతే వీళ్ళందరూ ఆ గంగాధర అనే వ్యక్తిని చంపి దాన్ని ఒక యాక్సిడెంట్ గా చిత్రీకరించాలనుకున్నారు. దాని తర్వాత తన భార్య ఆలోచనతో వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేసింది కాబట్టి ఈ ఘటన అంతా బయటికి వచ్చింది. దీని ఇట్లా ఇట్లాంటి స్కామ్ల ద్వారా చాలా మంది మోసపోతూ ఉంటారు. ఎల్ఐసీలు కట్టించుకున్నప్పుడు కావచ్చు, ఇలాంటి హెల్త్ బీమాలు కట్టించుకున్నచ్చు కావచ్చు, ఇలాంటి గంగాధర లాంటి వాళ్ళని కూడా ఎంతో మందిని మోసం చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఒక మూటాగా ఏర్పడి ఈ బ్యాంకు స్కీములో కావచ్చు, ఈ బ్యాంకుల ఎల్ఐసీల మీద కావచ్చు అవగాహన ఉన్న వాళ్ళే ఇలా చేస్తూ ఉంటారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.